Mangalagiri Tadepalli corporation పరిధిలో ఆత్మకూరు గ్రామం ఇది. ఇది చూడండి, ఈ కాలువ మీద వంతెన చాలా కాలం నుండి ఇలా రిపేరీ లేకుండా అధ్వానంగా ఉంది చూడండి. చాలా ప్రమాదభరితంగా ఉంది చూడండి. ఇక్కడ నీళ్లు మొన్న ఇక్కడ దాకా వచ్చాయన్నమాట. అతి భయంకరంగా ఉంది. పురాతనమైన వంతెన. ఆత్మకూరు నుంచి వడ్లపూడి వెళ్ళడానికి ఏకైక మార్గం ఇది. ఇటు డైరెక్ట్గా ఈ టర్న్ తీసుకొని వెళ్ళినట్లయితే మనం కోకా కోలా కంపెనీ మీదుగా తెనాలి వెళ్ళిపోవచ్చు. ఇది చూడండి ఇటు, ఇదంతా ఆత్మకూరు గ్రామం వంతెన, చాలా పురాతనమైన వంతెన. ఈ వంతెన ఎవరు పట్టించుకోలేదని చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా చూస్తున్నారు కదా, డైరెక్ట్గా తెనాలి రూట్ వెళ్ళిపోయినట్లయితే, యూటర్న్ తీసుకున్నట్లయితే మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంతా గుంతలమయంగా ఉంది చూడండి ఇక్కడ, అతి ప్రమాదకరంగా మారిందనమాట ఆత్మకూరు వంతెన. ఆత్మకూరు నుండి వడ్లపూడి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇదంతా ఆత్మకూరు శివారు ప్రాంతం. ఆ చివర పంచాయతీ కార్యాలయం ఉంటుంది, గ్రామ సచివాలయం ఉంది ఆ చివర. అటు నుంచి ఇటు వచ్చినట్లయితే మనం వెళ్ళిపోవచ్చు. ఆ చివరే స్కూల్ కూడా ఉంది, స్కూల్ ఉంది, సచివాలయం ఉంది. కానీ ఈ రోడ్ని ఎవరు పట్టించుకోవట్లేదు. చాలా కాలం నుంచి ఇలా అధ్వానంగా ఉంది చూడండి, ప్రమాదభరితంగా తయారై ఉంది ఆత్మకూరు వంతెన. కాలువ మీద వంతెన. ప్రతినిత్యం చాలామంది పిల్లలు కానీ, విద్యార్థులు కానీ, చాలామంది రైతులు కానీ అటు ఇటు వెళ్తూ ఉంటారు. ప్రమాదభరితంగా ఉంది. కానీ ఈ వంతెన ఎవరు పట్టించుకోవాలని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ఎన్ని ఎలక్షన్లు వచ్చినా సరే ఈ వంతెన గురించి ఎవరు పట్టించుకోవాలని చెప్తున్నారు. ఏదైనా సరే mangalagiri ఎమ్మెల్యే, మంత్రి నారా లోకేష్ పట్టించుకొని ఈ వంతెని రిపేర్ చేయించాలని ఇక్కడ చాలామంది స్థానికులు, రైతులు చాలామంది కోరుతున్నారు. ఆత్మకూరు గ్రామ వాసులు. అతి పురాతనమైన ప్రాచీనమైన ఉంది, చాలా ప్రమాదభరితంగా ఉంది, పిల్లలు చాలా ఇబ్బందిగా ఉందని కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఆత్మకూరు వంతెన చూడండి.
ఓకేనా?
చూడండి, కారు వెళ్తుంది, బస్సు, స్టూడెంట్స్ బస్సు వెళ్తుంది. ఎంత ఇరుగ్గా ఉందో చూడండి, గుంతల మయంగా ఉంది. రాష్ట్రంలో చాలా రోడ్లు మారుస్తున్నారు. అదేవిధంగా ఆత్మకూరును కూడా అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. గుంతలు గుంతలుగా ఉంది చూడండి. ఆ బస్సు వెళ్తుంది, ఇక్కడ చూడండి బస్సు ఈ చివరికి వచ్చేసి మళ్ళీ వచ్చేయండి. ఇంకొక వస్తుంది బస్సు.
రోడ్ రోడ్ గుంతలమయంగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది చెప్తున్నారు. ప్రతిరోజు స్కూల్ బస్సులు వెళ్తూ ఉంటాయి, కానీ ఇక్కడ ఎవరు పట్టించుకోవడానికి చెప్తున్నారు. mangalagiri Tadepalli municipal అధికారులు ఈ కాలువ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ వంతెన్ని రిపేర్ చేయాలని చాలామంది చెప్తున్నారు. అతి ప్రమాదకరంగా ఉంది చూడండి ఈ వంతెన చాలా ప్రమాదకరంగా మారింది. వెంటనే రిపేర్ చేయాలని ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ చాలామంది కోరుతున్నారు. ఆత్మకూరు ప్రజలు రాష్ట్రంలో చాలా రిపేర్లు చేస్తున్నారు. ఆ రిపేర్లకు అనుగుణంగా ఈ వంతెన కూడా రిపేర్ చేయాలని చాలామంది కోరుతున్నారు ఆత్మకూరు గ్రామ ప్రజలు, రైతులు. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చాలామంది కోరుతున్నారు. చాలా కాలం నుంచి సమస్యల్లో ఉంది ఈ వంతెన. వంతెన పరిష్కార దిశగా చేయాలని, ఈ వంతెన రిపేర్ చేయడం కానీ కొత్తగా కట్టించడం కానీ ఏం చేయాలని కూడా చాలామంది ఇక్కడ కోరుతున్నారు. ఆత్మకూరు ప్రజలకి చాలా ఇబ్బందిగా మారింది. పురాతనమైన వంతెనగా ఉంది. మామూలు నడవాలన్నా సరే, కాలిబాటకు వెళ్ళాలన్నా, కార్లు రావాలన్నా, స్కూల్ రావాలన్నా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని ఆత్మకూరు ప్రజలు కోరుతున్నారు.